డాక్టర్ గారు, వంశపారంపర్యంగా గుండె జబ్బులు లేవు ఎవరికి, మా ఫ్యామిలీలో ఎవరికి లేవు. ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నాను అని ఇతను ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కానీ, బాగా ఒబెసిటీతో ఉన్న వాళ్ళకి, మా తాతకి మా నాన్నకి లేవు కాబట్టి నాకు ఎట్టి పరిస్థితుల్లో రావు అనే ఏదన్నా విధానం ఉంటుందా?
లేదండి. ఇప్పుడు జీన్స్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చినట్లు ఏంటంటే ఒక వ్యక్తికి ఫర్ ఎగ్జాంపుల్ 9p21 chromosomal abnormality, వాళ్ళకి ఎక్కువ గుండె జబ్బు వస్తుంది అనేది ఉంది. అయితే ఈ అబ్నార్మల్ జీన్ ఉండేవాళ్ళు ఒక పర్సన్ ఇటు ఒక పర్సన్ ఇటు ఉంటే వీళ్ళకి జీన్ సైలెన్సింగ్ అంటే gene switch on switch off అని ఉంటుంది. అంటే ఆ జీన్ బయటికి బహిర్గతం అయ్యేటప్పుడు దానిలో ఆర్ఎన్ఏ కానీ ఆ ట్రాన్స్క్రిప్షన్ ఫ్యాక్టర్స్ వాటిల్లో ఈ Epigenetics అంటాం దీన్ని. అంటే ప్రతి వాళ్ళకి జెనెటిక్ అబ్నార్మాలిటీ ఉన్నా జబ్బు బయటపడదు. రకరకాల కారణాల వల్ల వాళ్ళ ఆహారపు అలవాట్లు, పొల్యూషన్, ఇన్ఫెక్షన్స్, డ్రగ్స్, మిగిలినటువంటి ఫ్యాక్టర్స్, బీపీ, షుగరు ఇలాంటివి ఉన్నప్పుడు వాళ్ళకి ఆ GeneSwitch ఆన్ అవుద్ది. ఎప్పుడు స్విచ్ ఆన్ అవుద్దో తెలియదు మనకి. 30 ఏళ్ళకి స్విచ్ ఆన్ అవుద్దా, 40 ఏళ్ళకి అవుద్దా, 50 ఏళ్ళకి అవుద్దా తెలియదు. కొంతమందికి ఇప్పుడు స్విచ్ ఆన్ అయిన తర్వాత చాలా స్పీడ్గా పెరుగుతూ ఉంటుంది. గుండె జబ్బు చూస్తాం మేము, 30% ఉందని మేము కూడా అనుకుంటాం. మళ్ళీ సంవత్సరంలో చూస్తే 90% అయిపోతుంది. అది మ్యాలిగ్నెంట్ ఎథెరోస్క్లెరోసిస్. అంటే ప్రాబబ్లీ వాళ్ళలో ఆ జీను ఆ టైంలో స్విచ్ ఆన్ అయింది. ఇంకా దీని గురించి తెలుసుకోవాల్సింది చాలా ఉంది. మనకి తెలిసింది ఓన్లీ టిప్ ఆఫ్ the ఐస్బర్గే అంటాం. అంటే తెలుసుకోవాల్సింది చాలా ఉంది, తెలిసింది కొంచెమే. అది కూడా సరిగ్గా అన్వయించుకుని రోగులకు కరెక్ట్గా చేస్తే అట్లీస్ట్ ఉన్న టెక్నాలజీలో మనం కరెక్ట్గా వైద్యం చేస్తున్నాము అనేది మనకు తెలుస్తుంది.